నమస్తే, నేను మీ సతీష్. జగన్ కోసం సజ్జల త్యాగం, హ్యాండ్ ఇచ్చిన Vijayasai Reddy. ఇది ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జోరుగా జరుగుతున్నటువంటి ప్రచారం. మరి ఏమిటి ఈ ప్రచారం వెనకాతలో ఉన్నటువంటి అసలు కథ అని చూస్తే, ప్రధానంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో చాలా చర్చనీయాంశంగా మారినటువంటి అంశాల్లో జగన్ ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణం ఒక అంశంగా చెప్పుకోవచ్చు. అయితే దాదాపు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ మద్యం కుంభకోణం పైన నాటి విపక్షాలు అనేకమైనటువంటి ఆరోపణలు చేసినాయి. కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా మరి ఆ మద్యం డిస్టిలరీలు కావచ్చు, లేదంటే బ్రేవరేజెస్ కార్పొరేషన్ కావచ్చు, లేదా ప్రభుత్వమే మద్యం అమ్మకాలు జరపటం, మరి ఈ మద్యం అమ్మకాలు కూడా అక్కడ ఏ రకమైనటువంటి డిజిటల్ పేమెంట్స్ లేకుండా కేవలం క్యాష్ అండ్ క్యారీ లాగా నడిపినటువంటి విధానం. ఈ క్రమంలో అందులో పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. అందులో దాదాపు కొన్ని వేల కోట్లు, అప్పట్లో అయితే బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు నేరుగా ఆవిడ ఆరోపించారు, దాదాపు యాభై వేల కోట్లకు పైగా అవినీతి జరిగింది, ఒక కుంభకోణం జరిగింది మద్యం అమ్మకాల పేరిట జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో అని చెప్పి ఆవిడ నేరుగా ఆరోపించినటువంటి పరిస్థితి. అయితే ఇవి ఎల్లకాలం జగన్మోహన్ రెడ్డి తాను ముఖ్యమంత్రిగా ఉంటాను కాబట్టి ఈ లెక్కలేవి బయటకు వచ్చే పరిస్థితులు ఉండవు అని చెప్పి భావించాడు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మరి మద్యం కుంభకోణం పైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఈ క్రమంలోనే ఒక సిట్టును కూడా ఏర్పాటు చేశారు ఈ మద్యం కుంభకోణాన్ని దర్యాప్తు చేసేందుకు గాను. మరి ఇందులో భాగంగా సిట్ ఏర్పాటైనటువంటి క్రమంలో అనేకమైనటువంటి కీలక పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకున్నాయి. మరి ఆ పరిణామాల్ని చూస్తే, ఆ పరిణామాల ఆధారంగా జరిగినటువంటి అంశాలను ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే మాత్రం ఎస్, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా Sajjala Ramakrishna Reddy చేసినటువంటి త్యాగం ఏమిటి, అలాగే Vijayasai Reddy ఏ రకంగా ఎందుకు హ్యాండ్ ఇచ్చారు అనేటువంటి అంశాలు కూడా స్పష్టమవుతాయి. మరి ఏమిటి ఆ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంటే, ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు ఒక షాక్ ఇచ్చినటువంటి పరిణామం ఏమిటి అంటే, Vijayasai Reddy ఆ పార్టీకి రాజీనామా చేశారు, తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. జగన్మోహన్ రెడ్డికి సహ నిందితుడు ఆయన, సహచరుడు, మరి ఏదైతే కనుక జైల్లో సహజీవనం చేశారు. మరి అన్ని క్రైముల్లో, ఆర్థిక నేరాల్లో ఇద్దరూ కలిపి సహచరులుగా ఉన్నటువంటి వాళ్ళు సహనిందితులు. మరి అంత అన్యోన్యం ఉన్నటువంటి Vijayasai Reddy, రాజారెడ్డి దగ్గర నుంచి దాదాపు మూడు తరాలుగా మరి ఆ కుటుంబంతో సత్సంబంధాలు కలిగినటువంటి జగ Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి, రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పి బయటకి వచ్చేశారు. బయటకు వచ్చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు దానిపైన పెద్ద ఏం స్పందించలేదు. అట్లాంటి వాళ్ళు చాలామంది పోతూ ఉంటారు, వస్తూ ఉంటారు ఈ పార్టీలోకి అని చెప్పి తేలిగ్గా తీసుకున్నారు. కానీ ఏదైతే కాకినాడ పోర్టు వ్యవహారంలో మరి ఆయన కూడా ఆయన పైన కొన్ని అభియోగాలు ఉన్నాయి కాబట్టి విచారణకు రావాలి అని చెప్పి సిఐడి అధికారులు పిలవడం, మరి ఏదైతే కనుక విచారణకు హాజరైనటువంటి క్రమంలో ఏసీబీ అధికారులు విచారణకు పిలిచినటువంటి క్రమంలో విచారణ నుంచి బయటకు వచ్చాక Vijayasai Reddy ఒక ప్రెస్ మీట్ పెట్టి, మరి ఆ ప్రెస్ మీట్లో ఏ రకంగా నేరుగా జగన్మోహన్ రెడ్డి పైన చేసినటువంటి విమర్శలు కావచ్చు, ఆయన పైన ఆయన మాట్లాడినటువంటి తీరు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నటువంటి కోటరీ అంటూ, అలాగే ఆయన సతీమణి భారతీరెడ్డి గారి పైన నేరుగా ఆరోపణలు విమర్శలు చేసినటువంటి ఆ పరిణామాన్ని చూసిన తర్వాత అసలు ఏం జరిగింది అనేటువంటిది చూసి Vijayasai Reddy వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి బయటకి రావడానికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలపైన జరుగుతున్నటువంటి ప్రచారంలో ప్రధానమైనటువంటి ప్రచారం ఏమిటి అంటే, ఏదైతే ఈ మద్యం కుంభకోణం ఉందో మద్యం కుంభకోణమే జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కి మధ్యన గ్యాప్ని మరింత పెంచింది. అప్పటికే జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కి మధ్యన గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ ఇప్పుడు ఏర్పడింది కాదు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్లలోనే రెండు వేల ఇరవైలోనే వీళ్ళిద్దరి మధ్యన కూడా గ్యాప్ మొదలవటం ప్రారంభమైంది. ఏ రకంగా అంటే అప్పట్లోనే మనం చూసాం, అప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో ఆయన ఏ వన్ అయితే ఏ టూ Vijayasai Reddy. మరి అప్పటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ అయితే Vijayasai Reddy నెంబర్ టూగా ఉండేవాడు. మరి రెండు వేల ఇరవై సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి అతి కొద్ది కాలానికే మరి జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కి మధ్యన గ్యాప్ రావడం మొదలైంది. మరి ఈ క్రమంలోనే అప్పటి వరకు ఏదైతే తాడేపల్లి ప్యాలెస్కి చాలా దగ్గరగా ఉండేటువంటి Vijayasai Reddy ని ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా నియమించి మరి అక్కడికి పంపించారు. అక్కడికి పంపించినటువంటి క్రమంలో మరి Vijayasai Reddy అక్కడ వెలగబెట్టినటువంటి వ్యవహారాలు అందరికీ తెలిసిందే. అక్కడ భూ దోపిడీలు, భూ కబ్జాలు, తన కూతురికి ఏ రకంగా భూముల్ని కట్టబెట్టారు. అదేవిధంగా మొన్న ఈ మధ్య ఏదైతే అధికారం కోల్పోయిన తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి తొలి రోజుల్లో కూడా మనం చూసాం, అక్కడ ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్ శాంతి అనేటువంటి మహిళతోటి ఆయనకేదో సంబంధం ఉంది అని చెప్పి, ఆమెకి కలిగినటువంటి బిడ్డ Vijayasai Reddy ద్వారానే పుట్టాడు అని చెప్పి ఆ శాంతి అనేటువంటి అధికారిని భర్త మీడియా ముందరకు వచ్చి గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితులు. ఆ అధికారిని అడ్డం పెట్టుకుని కూడా అక్కడ దేవాదాయ శాఖ భూములు, చుక్కల భూములు, ఇలాగ అనేకమైనటువంటి భూ కుంభకోణాలకి పాల్పడుతూ వచ్చారు. అక్కడే జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కి మధ్యన గ్యాప్ రావడం మొదలైంది. కారణం ఏమిటి అంటే సహజంగా జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీలో ఎవరు ఎలాంటి కుంభకోణాలు చేసినా మరి తన వాటా తనకి రావాల్సిందే, అది జగన్మోహన్ రెడ్డి రూల్. మరి అలాంటి వాటా Vijayasai Reddy గారి దగ్గర నుంచి రావట్లేదు. మరి ఈ క్రమంలోనే భారతీరెడ్డి గారు కూడా ఈ అంశం పైన చాలా సీరియస్ అయ్యారు అని చెప్పి, మరి Vijayasai Reddy ఒక పక్కన తాను దోపిడీ చేసుకుంటానే పోతా ఉన్నాడు, కానీ తాడేపల్లి ప్యాలెస్కి పంపించాల్సినటువంటి వాటాలు పంపకపోవటం, మరి ఈ క్రమంలోనే ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ నుంచి కూడా ఆయన్ని తీసేసి మళ్ళీ తాడేపల్లికి పిలిపించుకుని మరి ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా వైవి సుబ్బారెడ్డి గారిని నియమించారు. అదే సమయంలో మనం చూస్తే ఏది Vijayasai Reddy ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడే అక్కడ ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు మరి Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డి కారు ఎక్కబోతా ఉంటే ఆయన వద్దు అని చెప్పి దింపేసినటువంటి పరిస్థితులు కూడా అప్పట్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితులు. అవే అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కి మధ్యన గ్యాప్ ఏర్పడింది, అది రాను రాను పెరుగుతూ వచ్చింది అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారింది. దానిపైన అనేకమైనటువంటి ప్రచారాలు కూడా జరిగినాయి. అయితే అవన్నీ కూడా వాస్తవమే. అయితే ఇక్కడ ఇంకొన్ని అనుమానాలు కూడా రావచ్చు. మరి అంత గ్యాప్ పెరిగి Vijayasai Reddy ని ఉత్తరాంధ్ర నుంచి తీసేసి ఇన్ఛార్జ్గా తీసేసి మళ్ళీ తాడేపల్లి పిలిపించుకుని అక్కడ Vijayasai Reddy ని వేసినప్పుడు నెల్లూరులో Vijayasai Reddy కి టికెట్ ఎలా ఇచ్చారు అనేటువంటి అనుమానాలు రావచ్చు. ఎస్, వాస్తవానికి ఒకానొక సందర్భంలో Vijayasai Reddy కి జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు. ఇంకా చూస్తే ఆయనకి సోషల్ మీడియా ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి ఆ పవర్స్ కూడా తీసేసినప్పుడు ఒక ప్లీనరీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి నేరుగా అన్నాడు, సాయన్న ముసలోడు అయిపోయాడు, ఇక ఆయన పాలిటిక్స్ నుంచి రిటైర్ అవ్వాల్సినటువంటి సమయం దగ్గరకు వచ్చింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అన్నాడు. కానీ ఎన్నికల సమయం వచ్చేటప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఆ ఆవశ్యకతను కల్పించింది. మరి ఆ పరిణామాలు కూడా చూస్తే అప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఆయన అక్కడ ఉన్నాడు. ఆయన కూడా రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి గుడ్ బై చెప్పి బయటకు వచ్చేయడంతో అక్కడ అభ్యర్థులు కూడా దొరకనటువంటి పరిస్థితి. మరి అక్కడ ఏదైతే నెల్లూరు జిల్లాలో పెద్దారెడ్లుగా ఉండేటువంటి వాళ్ళు ఎవరూ కూడా పోటీ చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుకు రాని పక్షంలో మరి అక్కడ వేమిరెడ్డి గారికి సమానంగా అంత బలమైనటువంటి ఒక నాయకుడిని చూపించాలి అని అంటే Vijayasai Reddy అంత బలమైన నాయకుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భావించి ఆయనకు అక్కడ టికెట్ ఇచ్చారు. మరి పోటీ చేస్తే అక్కడ ఏం పరిణామం జరిగిందో చూసాం. Vijayasai Reddy ని పిలుచుకుని మాట్లాడారట. అప్పటి వరకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వనటువంటి జగన్మోహన్ రెడ్డి అప్పుడు ఆయన పిలిచి మాట్లాడి టికెట్ ఇచ్చి అక్కడ నిలబెట్టారట. మరి ప్రచారం కూడా చేశారు Vijayasai Reddy గురించి, సాయన్న చాలా మంచివాడు, సౌమ్యుడు, మంచివాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆ ప్రచారంలో కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఇక ఎన్నికలు అయిపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలన్నిటిపైన కూడా ఏదైతే విచారణలకి దర్యాప్తుకి ఆదేశిస్తున్నటువంటి క్రమంలో మద్యం కుంభకోణం పైన సిట్ని ఏర్పాటు చేయడం, మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి Vijayasai Reddy కి మధ్యన ఒక చర్చ వచ్చింది. ఆ చర్చ ఏమిటి అంటే, సాయన్న ఈ మద్యం కుంభకోణాన్ని మొత్తం నీ మీదే వేసుకో, మళ్ళీ మనం అధికారంలోకి వస్తాం కదా, అధికారంలోకి వచ్చాక నిన్ను నేను సేవ్ చేసుకుంటా, నిన్ను నేను చూసుకుంటా అని చెప్పి Vijayasai Reddy ని ఈ మద్యం కుంభకోణం తన పైన వేసుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి తెచ్చారు అనేటువంటి వార్తలు కూడా పెద్ద ఎత్తున వస్తున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో అసలు ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకున్నటువంటి పరిణామం కావచ్చు, ఏదైతే వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి గ్యాప్ కావచ్చు, అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం క్షుణ్ణంగా తెలుసున్నటువంటి వ్యక్తి Vijayasai Reddy. మరి ఏ సమయంలో ఆయన ఎలా ఉంటాడు ఏమిటి అనేటువంటిది అన్ని pin to pin Jaganmohan Reddy గురించి Vijayasai Reddy కి తెలుసు. మరి నిజంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చే నాటికి అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ ఉంటుందా లేదా అనేటువంటిదే ప్రశ్నార్థకంగా మారినటువంటి క్రమంలో ఈ కేసు వేసుకుని తాను జైలుకు వెళ్తే జగన్మోహన్ రెడ్డి నిజంగా రక్షిస్తాడా? ఏదైతే అతని మనస్తత్వం తెలిసినటువంటి వ్యక్తిగా Vijayasai Reddy ఇవన్నీ ఆలోచించాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా తనను రక్షించేటువంటి పరిస్థితులు కానీ లేదా అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకే వచ్చేటువంటి పరిస్థితులు ఇప్పుడు కనిపించట్లేదు. ఇలాంటి సమయంలో నేను ఇందులో ఇరుక్కుంటే నన్ను కాపాడేటువంటి పరిస్థితులు ఉండవు అని చెప్పి గ్రహించినటువంటి Vijayasai Reddy తాను ఈ కేసును తనపై వేసుకోవడానికైతే మాత్రం ఎక్కడా ఇష్టం చూపించలేదట. దీంతో వీళ్ళిద్దరి మధ్యన మళ్ళీ గ్యాప్ పెరగటం, ఈ గ్యాప్ పెరిగినటువంటి క్రమంలోనే ఒక్కొక్కటి కూడా ఆయన్ని అంటే Vijayasai Reddy కి వ్యతిరేక పవనాలు ఆ పార్టీలో వీస్తూ రావటం, మరి అందులో భాగంగానే ఈ శాంతి అనేటువంటి వ్యవహారం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని సొంత పార్టీ వ్యక్తులే బయటపెట్టారు అని చెప్పి Vijayasai Reddy వైజాగ్లో ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పినటువంటి పరిణామాలు మనం చూసాం. సో ఇదంతా కూడా ఏమిటి అంటే మద్యం కుంభకోణం కేసు తనపై వేసుకోవాలి అని చెప్పి చెప్తే జగన్మోహన్ రెడ్డి మరి తాను వేసుకోనన్నందుకు గాను తనని మరింత అవమానాలకి పార్టీలో గురి చేస్తా ఉన్నారు. అది నచ్చకే Vijayasai Reddy బయటకి వచ్చాడు అనేటువంటి ఒక ప్రచారం అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సర్కిల్స్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మరి ఇక్కడ సజ్జల చేసినటువంటి త్యాగం ఏమిటి అంటే ఇటీవల కాలంలో ఒక సెన్సేషన్గా మారింది. ఏదైతే కనుక ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి మొత్తం అంతా కూడా ఆనాడు IT అడ్వైజర్గా ఉన్నటువంటి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆయన ఆధ్వర్యంలోనే ఈ మద్యం కుంభకోణం అంతా కూడా చోటు చేసుకుంది అనేటువంటి ఒక వార్త బయటకు రావటం, ఇక దానిపైన ఏదైతే అధికారులు సిట్ అధికారులు కూడా విచారణ చేసినటువంటి క్రమంలో మరి ఆయన మొత్తం అంతా కూడా బయట పెట్టాడు. దీని వెనకాతలు ఉన్నటువంటి మొత్తం పాత్రధారుడు సూత్రధారులంతా కూడా Sajjala Ramakrishna Reddy అనేటువంటి పేరు బయటకు పెట్టాడు అనేటువంటి కొన్ని వార్తా కథనాలు కూడా బయటకు వచ్చినాయి. ఇప్పటికీ ఏదైతే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు కూడా మద్యంకి సంబంధించి బేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించి విశిష్ట అనేటువంటి ఒక సంస్థ, అది ఏదో బార్ కోడ్స్ ఏవో మద్యం సీసాల మీద ఉండేటువంటి బార్ కోడ్స్ని సప్లై చేస్తుంది. ఆ బార్ కోడ్స్ ఆధారంగా ఏమిటి అంటే ఈ కంపెనీలు గతంలో చూస్తే ఏపీ ఆన్లైన్ అలాగే ఏపీ వెబ్ అనేటువంటి ఏవో రెండు ఈ బార్ కోడ్స్ని సప్లై చేసేవి. వాళ్ళని కాదని చెప్పి రెండు వేల ఇరవై రెండులో Sajjala Ramakrishna Reddy విశిష్ట అనేటువంటి సంస్థను తీసుకొచ్చి ఆయన ఇందులో పెట్టాడు, బేవరేజెస్ కార్పొరేషన్లో అంతర్భాగం చేశాడు. వీటి ద్వారా ఏమవుతుంది అంటే వీళ్ళు కేవలం అంటే వైన్ షాప్స్కి అలాగే బార్లకి ఈ మద్యం సప్లై చేసేటువంటి సీసాలు ఏవైతే ఉంటాయో వాటిపైన ఈ కోడ్స్ వేస్తూ ఉంటారు. ఈ కోడ్స్ ఆధారంగా బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి ఎక్కడికి ఈ మద్యం వెళ్తా ఉంది, వైన్ షాపులకి ఎంత మద్యం వెళ్ళింది, బార్లకి ఎంత మద్యం వెళ్ళింది, వీటికి సంబంధించినటువంటి లెక్కంతా కూడా ఈ క్యూఆర్ కోడ్స్, బార్ కోడ్స్ ఏవైతే ఈ విశిష్ట అనేటువంటి సంస్థ సప్లై చేస్తుందో వాటి ద్వారా మొత్తం లెక్కంతా తెలుస్తుంది. అయితే ఇది రెండు వేల ఇరవై రెండులో విశిష్ట అనేటువంటి సంస్థను తీసుకొచ్చి Sajjala Ramakrishna Reddy ఈ బెవరేజెస్ కార్పొరేషన్లో అంతర్భాగం చేస్తున్నటువంటి సమయంలో అప్పటి ఏదైతే ఎండీగా బెవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వాసుదేవరెడ్డి కూడా దీన్ని వ్యతిరేకించారు. అయినా కూడా షాడో సీఎంగా ఉన్నటువంటి Sajjala Ramakrishna Reddy అప్పట్లో మరి ఆయనకున్నటువంటి అధికారంతో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి సాన్నిహిత్యం ఇవన్నీ ఉపయోగించి పూర్తిగా ఆ విశిష్ట అనేటువంటి కంపెనీని అయితే కనుక అక్కడ ఎస్టాబ్లిష్ చేయగలిగాడు. ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇప్పటికీ అదే విశిష్ట సంస్థ కొనసాగుతున్నటువంటి పరిస్థితులు, అది కూడా ఇప్పుడు ఈ మధ్యకాలమే బయటపడింది. మరి ఇప్పటి వరకు ఆ ఏదైతే అబ్కారీ శాఖ అధికారులు ఉంటారో మరి వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, వాళ్ళు గుర్తించలేదా, లేదంటే ఇంకా పాత వాసనలతోటే మెలుగుతా ఉన్నారా అనేటువంటి కొన్ని అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి క్రమంలో మరి ఈ కేసులో మద్యం కుంభకోణంలో పూర్తిగా Sajjala Ramakrishna Reddy పాత్ర అనేటువంటిది ఎస్టాబ్లిష్ అవుతూ ఉంది. కాబట్టి మరి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కేసులో Sajjala Ramakrishna Reddy పైన ఒక కేసు నమోదయ్యేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో ఆయన్ని అరెస్టు చేసేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అది కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఎవరైతే మెయిన్ సూత్రధారి అని చెప్పేసినటువంటి అభియోగాలు ఉన్నాయో దీని ఆధారంగా Sajjala Ramakrishna Reddy ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగా సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా అరెస్టు చేస్తారు అనేటువంటి ఒక వాదన అయితే బలంగా వినిపిస్తూ ఉంది. మరి Sajjala Ramakrishna Reddy పేరు బయటకి రావడానికి కారణం, లేదా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి ఎంతో నమ్మి IT అడ్వైజర్గా పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి అసలు మద్యం వ్యాపారంలోకి ఎలా వచ్చాడు, ఈ మద్యం కుంభకోణానికి ఆయనకి ఏమిటి సంబంధం అనేటువంటిది అది వేరే అంశం. ఆ అంశానికి సంబంధించి మరొక వీడియో చేస్తాను. కాకపోతే ఆయన ఈ మద్యం కుంభకోణం మొత్తం నడిపాడు, ఆయన ఇచ్చినటువంటి సలహాలు సూచనలు మేరకే ఈ మద్యం కుంభకోణాన్ని నడిపారు. దాని ద్వారానే దాదాపు యాభై వేల కోట్ల రూపాయల పైనే ఈ అవినీతి జరిగింది ఈ మద్యం అమ్మకాల్లో అనేటువంటి విషయం కూడా తెలుస్తోంది. అయితే Vijayasai Reddy ఎప్పుడైతే ఈ కేసు తన పైన వేసుకోవడానికి నో చెప్పాడో జగన్మోహన్ రెడ్డికి, మరి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి నెక్స్ట్ ఆప్షన్ ఎవరు? సజ్జల రామకృష్ణారెడ్డిని. సో సజ్జల రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి పిలిచి ఇదే అంశం పైన మాట్లాడి మళ్ళీ మనం అధికారంలోకి వచ్చాక నిన్ను కాపాడుతాం, ఈ కేసు నీ పైన వేసుకో అంటే Sajjala Ramakrishna Reddy మొదట అంగీకరించినప్పటికీ తర్వాత ఆయన కొంత సరే అని చెప్పినట్లుగా అయితే మాత్రం YCP సర్కిల్స్లో ఒక చర్చ జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి మరి సజ్జల మౌఖికంగా ఒప్పుకున్నాడు కాబట్టి కొద్ది రోజుల పాటు నువ్వు తాడేపల్లి ప్యాలెస్కి రావద్దు, అలాగే ఎవరిని కూడా ప్యాలెస్కి రానివ్వద్దు, ఏదైనా ఉంటే నేనే సమాచారాన్ని చేరవేస్తాను, లేదా ఎవరి ద్వారా అయినా సమాచారాన్ని చేరవై ఇప్పుడు నీ మీద ఈ కేసు పడబోతా ఉంది కాబట్టి తాడేపల్లి ప్యాలెస్కి కొద్ది రోజుల పాటు నీకు డోర్స్ క్లోజ్డ్ అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డికి చెప్పినట్లుగా కూడా ఒక సమాచారం అయితే అంతా ఉంది. దీనిపైనే YCP సర్కిల్స్లో పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి కోసం Sajjala Ramakrishna Reddy చేసినటువంటి త్యాగం అనేటువంటి చర్చ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అంటే మద్యం కుంభకోణం కేసు నుంచి అందులో జగన్మోహన్ రెడ్డిని ఇన్వాల్వ్ కాకుండా ఈ కేసు తన పైన వేసుకునేందుకు గాను Sajjala Ramakrishna Reddy కూడా ఒప్పుకున్నాడట. ఈ అంశం పైనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. మరి ఈ అంశంలో Sajjala Ramakrishna Reddy ఖచ్చితంగా అరెస్ట్ అయి జైలుకి వెళ్ళేటువంటి పరిణామాలు కూడా అతి త్వరలోనే చోటు చేసుకోబోతా ఉన్నాయనేటువంటి సంకేతాలు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్టు దాని దర్యాప్తు ఆధారంగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఏం జరగబోతా ఉంది అనేటువంటిది మాత్రం రాబోయేటువంటి రోజుల్లో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.